గంజాయి మీద డ్రగ్స్ మీద ఉక్కు పాదం పెట్టి తొక్కుతున్నా మీరు ఉంటారు ఎంత గొప్పోడైనా ఏ సెలబ్రిటీ అయినా మెడల మీద నాలుగు దెబ్బలు కొట్టి లోపలి దొయ్యండి అని చెప్పి ఈ మధ్య కాలంలో దొరికినోని దొరికినా లోపల ఏపిస్తున్నా ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా ఎవరిని వదలకుండా ఇవాళ ఈ గంజాయి మొక్కల్ని ఏరేసే పనిలో ఉన్నాం తెలంగాణ తులసి వనం లాంటి తెలంగాణలో గంజాయి మొక్కల్ని పీకాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉన్నది ఇవాళ విద్యార్థిని విద్యార్థులు బానిసలు కాకుండా చూడవలసిన బాధ్యత మన మీద ఉన్నది అందుకే ఈరోజు ఒక పక్కన స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తూ ఒక పక్కన డ్రగ్స్ గంజాయి లాంటి వ్యసనాల నుంచి విద్యార్థులను బయటకు తీసుకొస్తూ వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అని అంటే మనం బాధ్యతాయుతంగా వివరించాలి మన ప్రభుత్వ పాఠశాలల్ని మెరుగుపరచుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది పాలకులుగా ప్రభుత్వ పెద్దగా మీకేమున్నా నాకు చెప్పండి వాటిని పరిష్కరించే బాధ్యత నాది మీరు బాధ్యత తీసుకోండి పేదవాళ్ళ పిల్లలకు చదువులు చెప్పని మీరు నేర్పించిన విద్యనే రేపు ఈ తెలంగాణ భవిష్యత్తుకు పునాదిగా మారుతుంది